సో ఫస్ట్ వచ్చేసరికి నేను బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి మొదలు పెడతాను. నేను ముందే చెప్తున్నాను, ఈ ఐటమ్స్ ఏవి మీరు కంపల్సరీగా ఇవే వాడండి, ఇవి తింటేనే హెల్తీగా ఉంటారని చెప్పట్లేదు. సో నేనేం వాడతానో చెప్తున్నాను. అందులో మీకు ఏం నచ్చుతాయో మీ బడ్జెట్ని బట్టి అవి యూజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ నుంచి స్టార్ట్ చేద్దాం. సో సింపుల్గా మనకు అయిపోయేది ఏంటంటే ఓట్స్. సో ఓట్స్ వచ్చేసి మనకి మన ఇండియన్ రూపీస్లో చెప్తాను ప్రతి ఒక్కటి. సో అప్పుడు ఏంటంటే మీకు కొంచెం సింపుల్గా ఉంటుంది. ఒకవేళ ఓట్స్ తీసుకోవాలని చెప్పి మీరు అనుకుంటే మాత్రం దగ్గర దగ్గరగా మీకు మన ఇండియన్ రూపీస్లో చూసుకున్నట్లయితే 350 రూపాయలు అలా పడుద్ది. సో ఇదేంటంటే మీకు ఒక 1 మంత్ వస్తుంది. సో అందులో మీరు యాడ్ చేసుకోవడానికి అంటే మనకి జింక్, ఒమేగా 3 ఇలాంటివన్నీ కావాలి, కొంచెం ఫుల్గా అనిపించాలి కాబట్టి మిల్క్ అనుకోండి, మీకు ఎలాగో మిల్క్ పౌడర్ ఇంట్లో ఇస్తారు. సో అది వచ్చేసరికి ఫ్రీ, ఆ పౌడరే వాడేది నేను కూడా. సో అది ఫ్రీగా ఉంటుంది. సో అది మనకి కాస్ట్ పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇంకా వచ్చేసరికి మనకి గుమ్మడి గింజలు లేదంటే చియా సీడ్స్ ఇలాంటివన్నీ ఒకవేళ కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే మీకు ఒమేగా 3 అండ్ జింక్, మెగ్నీషియం ఇలాంటివన్నీ మీ ఫుడ్లో యాడ్ అవుతాయి. సో మీకు డైలీ రిక్వైర్మెంట్లో ఉండాలి కాబట్టి సో అవి కూడా ఇందులో యాడ్ అవుతాయి కాబట్టి మీకు హెల్త్ కొంచెం బ్యాలెన్స్డ్గా ఉంటుంది. సో చియా, పంకిన్, మీకు స్వీట్నెస్ కోసం కావాలి అనుకుంటే మీరు ఖర్జూరం కానీ యాపిల్ కానీ యూజ్ చేసుకోవచ్చు. సో అవి కూడా అంతే, మీకు ఒక్కసారి 140 రూపీస్ పెట్టారంటే మీకు 7 యాపిల్ 6 యాపిల్ దాకా వస్తాయి. సో అవి మీకు ఒక వారానికి సరిపోతాయి. సో అంతే. ఈ చియా సీడ్స్, పంకిన్ సీడ్స్ మీకు దగ్గర దగ్గరగా ఎట్లేదనుకున్నా ఒక 300 రూపాయలు పెట్టారంటే మీకు 1 మంత్ వస్తాయి. ఇంకా మీరు యాపిల్ ఇలాంటివి బనానా ఏమన్నా యాడ్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం మీకు అవి ఒక వీక్లీ 140 రూపాయలు కాస్ట్ అయ్యిద్ది. సో ఇది బ్రేక్ఫాస్ట్ ఇలా మీకు మెయింటైన్ అయ్యిద్ది. సో ఇది హెల్తీ అండ్ మిమ్మల్ని అప్ టు మధ్యాహ్నం వరకు ఏంటంటే ఫుల్గా ఉంచిద్ది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇంకా మీకు ఇది కూడా బ్రేక్ఫాస్ట్లో మీరు యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఓట్స్ తిన్న తర్వాత ఒకవేళ మీకు ఆకలి వేసిద్ది అనుకుంటే. సో ఇవేంటంటే 10, 11 ఆ టైంకి అన్నం తినే మధ్యలో మీకు ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ తినొచ్చు. అవేంటంటే పెసరపప్పు, అంటే సో పెసరపప్పు తీసుకున్నట్లయితే మీకు కేజీ దగ్గర దగ్గరగా 160 అలా పడుద్ది. సో రోజుకి 50 గ్రాములు యూజ్ చేసుకున్నా మీకు కేజీన్నర తీసుకుంటే మీకు 1 మంత్ వస్తుంది. అర్థమవుతుందా? సో మీకు 1 మంత్ వస్తుంది. సో దీని కాస్ట్ వచ్చేసి మీకు దగ్గర దగ్గరగా ఇప్పుడు సరే 2 కేజీలు వేసుకుందాం, 2 కేజీలు వేసుకున్నా మీకు 300 రూపాయలు పడుద్ది మంత్కి. ఇవన్నీ నేను చెప్పేది మొత్తం మంత్ కాస్ట్. సో ఒక యాపిల్ తప్ప, అంటే మీకు ఎక్కువ కాలం పాడవకుండా ఉండేవన్నీ వచ్చేసి మంత్. సో కొంతకాలం నిల్వ ఉంచుకునే మాత్రం మీకు వీక్లీ చెప్తాను, ఓకేనా? సో నెక్స్ట్ మనం కూర ఇలాంటివి ఏమన్నా చేసుకోవాలి అనుకుంటే పాలకూర అలాంటివి ఉంటాయి కదా. సో పాలకూర చేసుకోవాలన్నా, పప్పు చేసుకోవాలన్నా, అంటే ఇవి మధ్యాహ్నానికి కానీ నైట్కి కానీ మీకు రెండు విధాలుగా యూజ్ అవుతాయి. సో ఇంకా ఎగ్స్. సో ఎగ్స్ విషయం వచ్చేసరికి ఒక్కొక్క ట్రే వచ్చేసి దినారు 215 ఫిల్స్ పడుద్ది. అంటే మనకి ఇండియన్ రూపీస్లో మనం చూసుకున్నట్లయితే దగ్గర దగ్గరగా 370 రూపాయలు అలా పడుద్ది. సో ఇవి మీరు రెండు తెచ్చుకున్నారంటే మీకు 740 రూపాయలు అవుద్ది మంత్లీ. సో మీ గుడ్లు తింటే కొలెస్ట్రాల్ పెరిగిపోద్ది, హార్ట్ డిసీజ్లు ఏమైనా వస్తాయి, ఇలాంటి మీకు అనుమానం ఏమైనా ఉంటే అలాంటివి ఏమి ఉండవు. అది good cholesterol. So up to 3-4 వరకు తినొచ్చు. ఒకవేళ మీకు భయంగా ఉంటే స్టార్టింగ్ 2 గుడ్లతో చేసి నిదానంగా పెంచుకుంటూ 4 వరకు వెళ్ళండి. దీనివల్ల ఏంటంటే మీకు డైలీ ప్రోటీన్ ఇంటేక్ కంప్లీట్ అవుద్ది, అండ్ ఎమినో యాసిడ్స్, మినరల్స్ ఇవన్నీ గుడ్డులో ఉంటాయి కాబట్టి సో మీకు బాడీకి కొంచెం, బ్రెయిన్కి కొంచెం మంచి హెల్తీగా ఉంటుంది. సో అన్నీ కవర్ చేసేది కాబట్టి ఎగ్ అది. ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఎల్లో పడేసి వైట్ ఒకటే తింటే మీకు యూజ్ ఏమి ఉండదు. ఫుల్ తినండి. ఒకవేళ మీకు కొలెస్ట్రాల్ ఇలాంటి భయం ఏమన్నా ఉంటే ఏం చేస్తారంటే, చెప్పాను కదా, ఫస్ట్ 2తో స్టార్ట్ చేసి నిదానంగా 4 అలా మెయింటైన్ చేసుకోండి, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. పప్పు ఇంట్లోనే ఇస్తారు కాబట్టి ఫ్రీ. పాలకూర మీరు వారంలో ఒకసారి 2 సార్లు తిన్నా ఇబ్బంది లేదు. సో ఒక్క కట్ట వచ్చేసి మీకు దగ్గర దగ్గరగా 70 రూపాయలు పడుద్ది ఇది. సో ఇది పాలకూర. ఇంకోటి చికెను పన్నీరు. ఒకవేళ మీరు అంటే నాన్ వెజ్ వాళ్ళు అయితే చికెను, లేదంటే పన్నీరు. ఇంకోటి మీల్ మేకర్ ఉంటుంది, ఐడియా ఉందా? Meal maker. So meal maker తీసుకోవాలనుకుంటే తీసుకోండి. ఈ మీల్ మేకర్ వచ్చేసరికి మీరు రోజుకి 50 గ్రాములు తిన్నా, మీరు రోజు మీల్ మేకర్ తినలేరు, చిరాకు వచ్చేసింది. నేనే తినలేక ఎప్పుడన్నా ఒకసారి తింటాను. సో అది మీరు రోజు తినలేరు కాబట్టి ఇది ఒక్కొక్కసారి కేజీ 300 ఉంటుంది, ఒక్కొక్కసారి కేజీ 140 ఉంటుంది. మీరు ఆఫర్ బట్టి తెచ్చుకోండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక అర కేజీ తెచ్చారంటే మీకు నెలలో 10 సార్లు కుక్ చేసుకోవడానికి యూజ్ అవుద్ది. So low cost meal maker. Paneer వచ్చేసరికి మీకు దగ్గర దగ్గరగా 300 రూపాయలు పెట్టారంటే 400 గ్రాములు వస్తుంది. అర్థమవుతుందా? ఇంకోటి చికెను ఇంట్లో ఇస్తారు, మీరు అది కావాలంటే మీరు అది 2 రోజులు వాడుకోవచ్చు, లేదా ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే అది ఒక రోజులోనే అయిపోద్ది కాబట్టి అది ఫ్రీ కాబట్టి ఒక 2 డేస్, నెలలో 2 డేస్ అది అడ్జస్ట్ అవుద్ది అనుకుందాం. ఇవన్నీ నేను చెప్పేది ఎవరికంటే సొంతగా వాళ్ళ వంట వాళ్ళు చేసుకునే వాళ్ళకి. లేదు మాకు ఇంట్లో నచ్చట్లేదు బ్రో, మేము అది తినలేకపోతున్నాం, సో మేము సొంతగా చేసుకుంటామన్నా సరే ఇది యూజ్ అవుద్ది. చికెన్ ఎలాగో ఇంట్లో వాళ్ళు ఎంతో కొంత ఇస్తారు కాబట్టి అది ఒక 2-3 డేస్, సరే ఒక 5 డేస్ అనుకుందాం, ఇంకోటి ఏంటంటే నాకు తెలిసినంత వరకు వెజ్ వాళ్ళకి పన్నీర్ కంటే లో కాస్ట్ ఆప్షన్ వచ్చేసరికి మీల్ మేకరు, లేదంటే పాలకూర పప్పు ఇలాంటివి చేసుకొని తినొచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ప్రతి ఒక్కటి హెల్త్కి మంచిదే, కాకపోతే ప్రతిదీ లిమిట్లో ఉంటే బెటర్ అని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను మీకు అంతే. సో చికెన్ వచ్చేసరికి మీకు ఈ పన్నీర్ ఏ కాస్ట్ పడిందో 300 రూపాయలు, ఇంకొక 50 రూపాయలు ఎక్కువ వేసుకుంటే మీకు కేజీ చికెన్ బ్రెస్ట్ వస్తుంది. ఇందులో ఏంటంటే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. సో 300 రూపాయలు పెట్టి 100 గ్రాములు చొప్పున 4 రోజులు తినడం బెటరా, లేదు ఇంకొక 50 రూపాయలు ఎక్స్ట్రా వేసి 7 రోజులు తినడం బెటరా? అంటే ఆ చికెన్లో ఉన్న నీరు అన్నీ పోగా ఒక 7 రోజులు వస్తుంది అనుకుందాం, 7 రోజులు తినడం బెటరా? ఇందులో మీ ఆప్షన్ బట్టి మీరు సెలెక్ట్ చేసుకోండి పన్నీరా చికెనా అని. సో నాకు తెలిసినంతవరకు బెస్ట్ ఆప్షను చికెను, ఎగ్స్, ఇవి మంచి ప్రోటీన్కి మంచి ఆప్షన్స్. అండ్ ఫ్యాట్ కూడా వీటిల్లో తక్కువ ఉంటుంది. పన్నీర్లో ఫ్యాట్ ఎక్కువే, మీల్ మేకర్లో ఫ్యాట్ అనేది అసలు ఉండదు. మ్యాక్సిమం 100 గ్రాముల్లో ఒక అర గ్రాము గ్రాము ఉంటుంది ఫ్యాట్. సో అది కూడా చాలా మంచిది. సో ఎగ్స్లో ఏంటంటే మనకి ఒక ఎగ్గుకి వచ్చేసి దగ్గర దగ్గర 5 గ్రాముల ఫ్యాట్ 6 గ్రాముల ఫ్యాట్ ఉంటుంది. అది హెల్దీ ఫ్యాటు. మనిషిలో హార్మోన్స్ని మెయింటైన్ చేయడానికి అన్నిటికీ ఉపయోగపడిద్ది ఎగ్. సో ఎగ్ అనేది చాలా పవర్ఫుల్ అనమాట. వీలైతే రోజు తినండి, ఇబ్బంది ఏం లేదు. సో ఇంకా నైట్కి వచ్చేసరికి ఇదే. ఇంకా ఇప్పుడు ఫర్ సపోజ్ చికెన్ 200 గ్రాములు తీసుకున్నారనుకోండి, 200 గ్రామ్స్కి 100 గ్రాములు మధ్యాహ్నం, 100 గ్రాములు సాయంత్రం, అంటే ప్రోటీన్ ఈక్వల్గా డివైడ్ అవుద్ది. సో ప్రతి ఒక్కటి మీకు ఈక్వల్గా డివైడ్ అయిందంటే బాడీకి కావాల్సినవన్నీ మీకు డైలీ అందుతూ ఉంటాయి. సో ఇంకొచ్చేసరికి అంటే రైస్ తినకూడదు, లావ్ అయిపోతారు, హెల్త్ ఇది వచ్చింది, షుగర్ వచ్చింది అంటారు. అదేముండదు, రైస్ తక్కువ క్వాంటిటీలో తీసుకోండి, షుగర్ అలాంటివి ఏమి రావు. సో రైస్ కూడా బెటరే. నేను చెప్పాను కదా, నేను రైసే తింటాను. ఎప్పుడో అన్నా ఒక్కసారి చేసుకోలేను బద్ధకం అనిపించినప్పుడు 50 ఫిల్స్ పెట్టి కుబూస్ ప్యాకెట్ తెచ్చుకుంటాను. సో అవి కూడా వన్ డేలో 3 తింటాను అనమాట. సో ఇది లేదు అని అనుకుంటే గోధుమ పిండి ప్యాకెట్ ఒకటి తెచ్చుకున్నారంటే అది మీకు 2 కేజీలు కేజీలు తెచ్చుకున్నారు, రోజు రోటీలు చేసుకున్నా సరే మీరు రోజుకు 4 రోటీలు తినొచ్చు. అది కూడా మీకు ఎంత 140 రూపాయలు పెడితే మీకు దగ్గర దగ్గరగా 1 మంత్ వస్తుంది, 1 మంత్. సో నాకు తెలిసినంత వరకు మీరు చికెన్ ఎగ్స్ కొంచెం కాస్ట్ ఎక్కువ పడతాయి. చికెన్ ఎగ్స్కి మంత్లీ ఒక 2000 అనుకుందాం, ఓకేనా? మంత్లీ ఒక 2000 చికెన్కి ఎగ్స్కి పోతుంది అనుకుందాం. మిగతా అన్నీ మీరు సింపుల్ సింపుల్ కాస్ట్లో తెచ్చుకోవచ్చు, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. పప్పు ఫ్రీయే, పాలకూర 70 రూపాయలు వారానికి ఒకసారి తిన్నా మీకు ఐరన్ ఇలాంటివన్నీ అంతా ఉంటాయి. సో అది 70 రూపాయలు, నెల మొత్తం మీద వేసుకున్నా 300 రూపాయలు అవుద్ది అది. సో పెసరపప్పు చెప్పాను కదా 300 రూపాయలు. సో పెసరపప్పు మాకు మిక్సీ లేదు, మేము దోశలు వేసుకోలేము అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని మీరు ఉడకబెట్టుకున్న ఒకటే, ఇంకోటి అది మన స్ప్రౌట్స్ అంటే మొలకలు వచ్చినట్లు తింటారు కదా, అలా తిన్నా ఒకటే. సో ఎటు తిన్నా సరే మీకు ఫైబరు, ప్రోటీను అన్నీ అందుతాయి.
ఓకే, ఫైబరు, ప్రోటీను. నాకు తెలిసినంత వరకు ఇందులో నుంచి ఫైబర్ వస్తుంది, ప్లస్ ప్రోటీన్ వస్తుంది. ఇందులోంచి కాల్షియము, విటమిన్ ఏ, డి ఇలాంటివన్నీ వస్తాయి. ఇందులో నుంచి ఒమేగా 3, ఇంకేంటి జింక్ ఇలాంటివన్నీ వస్తాయి. యాపిల్లో ఏమొస్తుందో అంత ఐడియా లేదు. సో పర్లేదు, యాపిల్ మంచిదే కాబట్టి వాడుకోండి. దీని మీద అంత అంటే ఎప్పుడు దీని గురించి చదువుకోలే మనం. సో పాలకూర ఐరన్, మనిషికి కావాల్సింది, బ్లడ్లో ఉండాల్సింది. ఓకే, ఫైబర్ కూడా ఉంటుంది కానీ తక్కువ క్వాంటిటీలో ఉంటుంది. సో ఇదేంటంటే ఎక్కువ క్వాంటిటీ తిని లో క్యాలరీస్ అనమాట. అర్థమవుతుందా? పాలకూర ఎక్కువ క్వాంటిటీ, లో క్యాలరీస్. ఇదేంటి పప్పు ఉంది కదా, పప్పులో ఏంటంటే మీకు ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, ఈ రెండు ఉంటాయి. సో చికెన్లో ఏంటి ఉంటుంది? ఓన్లీ ప్రోటీనే ఉంటుంది. ప్రోటీన్ ఎంతో కొంత ఫ్యాట్ అంతే. ఎగ్స్లో వచ్చేసరికి మీకు ఫ్యాట్, ప్రోటీను, ఇంకేంటి మినరల్స్ మనిషికి కావాల్సినవి ఇవన్నీ ఉంటాయి. ఎగ్ మంచి ప్యాక్డ్ ఐటమ్ అనమాట హెల్త్కి. సో పన్నీరు ప్రోటీన్, ఇదే మెయిన్ సోర్స్, ఇంతకుమించి ఏమి ఉండదు. దీంట్లో మలై పన్నీరు ఇలాంటివి ఉంటే అవి ఫ్యాట్ ఎక్కువ ఉంటాయి, మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. మీల్ మేకర్ కూడా protein. Okay, sugar items maximum avoid చేయడానికి ట్రై చేయండి. సో షుగర్ ఐటమ్ అంటే అసలు తినొద్దని నేను చెప్పట్లా. నేను చాక్లెట్ ఎప్పుడన్నా కావాలంటే కంపల్సరీగా తింటాను. బయట తిండి కొంచెం తగ్గించండి అని చెప్తున్నాను అంతే, అంతకుమించి ఏం చెప్పట్లా. మీరు వీటిలో ఉన్నాయే తినాలని లేదు, మీరు ఏమైనా తినొచ్చు. కాకపోతే బయట ఫుడ్ తగ్గించండి. ఈ మతాంలు ఇవన్నీ ఉంటాయి కదా, ఎప్పుడన్నా తినొచ్చు, వారంలో ఒకసారి తినొచ్చు, నెలలో 4 సార్లు తినొచ్చు, అంటే చేసుకోలేని టైంలో. ఒకవేళ మీకు డ్యూటీ 6ంటికి స్టార్ట్ అవుతుందంటే 5ంటికి లేచినా సరే ఎలాగో నైట్ ఓట్స్ నైట్ చేసుకోండి, మీకు మార్నింగ్ టిఫిన్కి ఇబ్బంది ఉండదు, ఇంక తిని పడేయచ్చు. ఈ పెసరపప్పు నైట్ నానబెట్టుకున్నారనుకోండి ఒక 50 గ్రాములు, మార్నింగ్ మీకు ఓపిక ఉండి మిక్సీ ఉంటే దోశ వేసుకొని తినేయచ్చు, లేదా అలా నానబెట్టుకున్నవి కడిగేసుకొని తినేయచ్చు. సో ఈ రెండు ఏంటంటే మీకు ఇన్స్టెంట్గా అయిపోతాయి, ఇబ్బంది ఏమి ఉండదు. ప్రోటీను, ఫైబరు, మంచి అమినో యాసిడ్స్ అంటున్నా, విటమిన్స్, కాల్షియం ఇలాంటివన్నీ మీకు ఇందులో అందుతాయి. సో దీనివల్ల ఇబ్బంది ఏమి ఉండదు. సో మిగతాది పప్పు ఎక్కువ క్వాంటిటీలో తీసుకోకుండా, అది క్యాలరీ డెన్స్ అనమాట. ఎక్కువ క్వాంటిటీ అంటే ఒక 50 గ్రాములు లేదా 60 గ్రాములు అలా తీసుకోవచ్చు పప్పు, ఎందుకంటే టమాటాలు, ఉల్లిపాయలు ఇవన్నీ వేస్తాం కాబట్టి అందులో కూడా మీకు ఫైబరు, మంచి ప్రోటీన్ ఇవన్నీ అందుతాయి. సో పప్పు కూడా మీరు కన్సిడర్ చేసుకోవచ్చు, మంచిది, హెల్త్ కూడా తినొచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో సరే, ఈ కూరగాయల రేట్లు ఎలాగా, మరి కూరగాయల రేట్లు ఎలాగంటే జెమియా అని ఉంటుంది చూసారా ఇక్కడ.
జెమియాలో ఏంటంటే ప్రతి మంగళవారం మీకు ఆఫర్స్ ఉంటాయి, అర్థమవుతుందా? ప్రతి మంగళవారం వెళ్ళి మీకు కావాల్సినవి వారానికి సరిపడా తెచ్చుకోండి. ఓకే, అవి పాడవ్వు, మీరు స్టాక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఏ రోజు వస్తువు ఆ రోజు అయిపోతూ ఉంటుంది. ఫర్ సపోజ్ ఈ రోజు ఏదన్నా కూర చేసుకున్నారనుకోండి, దానిలో మహా అయితే ఒక 100 గ్రాములు టమాటాలు లేదా 100 గ్రాములు ఉల్లిపాయలు వాడతారు. ఓకే, కేజీ టమాటాలు కేజీ ఉల్లిపాయలు, లేదు అంటే మరీ 700 గ్రాములు అంటే బాగోదని చెప్పి నేను కేజీ చెప్తున్నా. సో ఇలా తెచ్చుకోండి. సో అంటే ఆ టైంలో ఏంటంటే నాకు తెలిసినంత వరకు ఉల్లిపాయలు 30 రూపాయలకు వస్తాయి, టమాటాలు ఒక 60 రూపాయలకు వస్తాయి. సో ఇక్కడ కాస్ట్ తక్కువ. మంగళవారం తర్వాత ఏంటంటే మళ్ళీ రేట్లు పెరిగిపోతాయి. సో ప్రతి మంగళవారం వెళ్ళి తెచ్చుకుంటే మీకు రేట్లు కలిసి వస్తాయి, తక్కువ కాస్ట్లో అయిపోతూ ఉంటుంది. నాకు తెలిసినంత వరకు చికెను, ఎగ్స్ ఇవే రేట్ ఎక్కువ, మిగతా మ్యాక్సిమం అన్నీ తక్కువలోనే ఉంటాయి. సో మీరు ఓట్స్ తెచ్చుకుంటే నెలకు సరిపోద్ది, milk powder free, pumpkin seeds ఇవన్నీ ఒక 300 రూపాయలు పెడితే నెలకు సరిపడా వస్తాయి. మీరు ఒకవేళ ఫ్రూట్స్ తీసుకోవాలనుకుంటే యాపిల్ తీసుకోవచ్చు, బనానా తీసుకోవచ్చు, ఆరెంజ్ తీసుకోవచ్చు. ఇవి కూడా మీకు కేజీ 140లో వచ్చేస్తాయి. అంటే మంగళవారం వరకే. మంగళవారం దాటిందంటే కొంచెం రేట్లు పెరుగుతాయి, ఒక 50 రూపాయలు 60 రూపాయలు పెరుగుతాయి. సో మంగళవారం ప్రతి వారం అలా తెచ్చుకోవడానికి ట్రై చేయండి. సో మీకు అది సింపుల్గా ఉంటుంది. ఇక్కడ పిచ్చి గీతలు ఉన్నట్లు ఉంటాయి కానీ ఇవి మీకు కొత్తగా వచ్చే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతాయి. సో కొత్తగా వచ్చే వాళ్ళకి డౌట్స్ ఉంటే యూజ్ అవుతాయి. రేటుతో సహా ప్రతి ఒక్కటి నేను చెప్పాను. అండ్ మంత్లీ తెచ్చుకోవాలంటే కూడా ఎంత కాస్ట్ అవుతుందో చెప్పాను. నాకు తెలిసినంత వరకు మీరు బయట తిని అదంతా ఖర్చు పెడితే మీకు నెలకి ఎట్లేదనుకున్నా 10 నుంచి 15 దినార్లు సింపుల్గా అవుతాయి. ఇదే కాస్ట్లో మీకు ఈ ఐటమ్స్ వస్తాయి, ప్రతి ఒక్క ఐటమ్ వస్తుంది. మీరు హెల్తీగా ఉంటారు, బాగా చేసుకుని తినొచ్చు. టైం ఉండదు, time main important. So time ఉండదు. మ్యాక్సిమం ఎర్లీ మార్నింగ్ టైంని అడ్జస్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో మీకు రైస్ చేసుకోలేని టైంలో ఈ కుబూస్ తెచ్చుకొని ఏదైనా కర్రీ చేసుకొని దాంట్లో తినేసుకోవచ్చు, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. జాగ్రత్తగా హెల్త్ మెయింటైన్ చేసుకోండి. నేను ఎందుకు చెప్తున్నాను ఇంతగా అంటే నాకు తెలిసినంత వరకు హెల్త్కి సంబంధించి ఇదే లాస్ట్ వీడియో, ఫుడ్కి సంబంధించి కూడా. ఎప్పుడన్నా అనిపిస్తే చేస్తాను. సో అది అంటే మీకు ఇక్కడ ఏమన్నా హెల్త్ ప్రాబ్లం వచ్చి ఏదన్నా అవుతే ఇంటికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడాల్సి వచ్చింది. సో అది సంపాదించిన డబ్బులు హెల్త్ మీద పాడవుతాయి అన్నమాట. ఆ పెట్టే డబ్బులు హెల్తీ ఫుడ్ మీద పెడితే సో ఎంతో కొంత కవర్ చేసుకోవచ్చు. అంటే ఇవి తింటే జ్వరాలు రావా, ఏం జబ్బులు రావా అంటే అలా అని నేను చెప్పట్లేదు, వస్తాయి. కాకపోతే ఏంటంటే మన ప్రయత్నంగా మనం చేయాలని నేను అంటున్నాను అంతే. సో డ్రైవర్ జాబ్ అనేది కొంచెం కష్టమైన జాబే. అంటే 120 దినార్లకి మన ప్రాణం ఇక్కడ అప్పచెప్పడం అన్నమాట. అర్థమైందా? 35,000కి మన ప్రాణం ఇక్కడ అప్పచెప్పడం. సో అది. సో ఇంత రిస్క్ చేస్తున్నాం కదా, ఆ రిస్క్లో ఎంతో కొంత మనకంటూ మనం మంచి చేసుకుందాం అని చెప్పి నేను ఈ వీడియో చేశాను. చెప్పాను కదా, కొత్తగా వచ్చే వాళ్ళకి ఉపయోగపడుద్ది ఇది, ఆల్రెడీ ఉన్న వాళ్ళకి నేను చెప్పాను అంతటోని కాదు. సో ఇది సంగతి. ఏమన్నా యూజ్ అయింది అనిపిస్తే మన కువైట్లో డ్రైవర్ అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, ఏమన్నా యూజ్ అయింది అనిపిస్తే. లేదు అనిపిస్తే డిస్లైక్ ఏదో ఒకటి కొట్టేసి వెళ్ళిపోండి. కామెంట్ పెట్టండి, మీకు మంత్లీ ఖర్చు ఎంత అవుతుందో అది ఒకసారి నాకు కామెంట్ పెట్టండి, దాన్ని బట్టి మీకు యూజ్ అవుద్దా యూజ్ అవుద్దో నేను ఆలోచించుకుంటా. అంటే చేసిన వీడియో ఎవరో ఒకళ్ళకి ఉపయోగపడిద్ది అని చెప్పి, అంతే, అంతకుమించి ఏం లేదు. So thank you. Next నుంచి ఏంటంటే ఏదో ఒక టాపిక్ తీసుకొని దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ కువైట్ గురించి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తూ వీడియోస్ చేస్తాను. చూడటానికి ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయమని నేను చెప్పట్లేదు. ఎప్పుడన్నా మన వీడియో కనిపించి మన మొహం కనిపిస్తే చూడటానికి ట్రై చేయండి. Thank you, bye.